హైడ్రాకి సంబంధించిన ఉన్నారా?
అక్కడ ఉన్నారు సార్ అబ్బాయి సార్.
ఏ బాబు ఇట్రా. మ్యాప్ ఇది చూడుతున్నది అటుపక్క. ప్రతి దానిలోనూ మనం ధర్నా చేసాం. ఇగో ముఖ్యమంత్రి గారిని ధర్నా చేసిన లైవ్ వినిపించా వీళ్ళందరికీ. ఏం తెలియకుండా సర్వే చేసి మార్కింగ్ చేసి ఇది ఇది అంటే మాట్లాడచ్చు మనం. కబ్జా చేసిందంతా
దీనికి కన్సర్న్ ఇన్ఛార్జ్ ఉన్నాడు, రాజశేఖర్ ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం.
ఎస్ రెడీ ready sir, మీరు సర్వే చేయండి సార్.
రాజశేఖర్ ఎక్కడ ఉన్నాడు? Okay okay, ఉమ్. రాజశేఖర్ ఫోన్ చేయి.
నేనేమంటున్నా అంటే సార్, ఈ ప్రాంత ప్లాట్ ఓనర్స్ మేము ఏ బాబు వాళ్ళు వచ్చిన జెన్యున్, మేము జెన్యూనిటీ మీద పోతున్నాం.
ఉమ్. సరే బాబు వద్దురా, నేను నేను కన్సర్న్డ్ కాదు, వద్దు స్ట్రైట్.
పదిహేను వచ్చినా పద్దెనిమిది వచ్చినా ఇరవై వచ్చినా మేము రెడీ. కానీ మీకన్నా మీరు ఇప్పుడు పోరాటం చేస్తున్నారు ఉన్నారా? నేను అన్ని మ్యాప్లు ఇస్తా. ఇగో నేను ఎప్పటి నుంచి పోరాటం చేస్తాను తెలుసా సార్? ఇది ఒరిజినల్ మ్యాప్. ఇది ఏమైపోయింది?
మీకు మీకు వాస్తవాలు చెప్పాలి మీకు.
లేదు నేను ఒక్క నిమిషం, నేను ఇది చూపించినాక మీ వాస్తవాలు కూడా నేను వింటా సార్.
ఉమ్.
ఇది చెరువు సార్, మీరు ఇచ్చిన మ్యాపే.
అవును అవును.
ఇక్కడ చెరువు ఉందా సార్? ఉందా లేదా?
ఉమ్, ఇదంతా కబ్జా అయ్యింది ఇదంతా, మరి ఏం చేద్దాం?
అయింది కదా.
ఉమ్,
ప్లస్ ఒకటి, ఇది మీ చెరువు సార్, ఇది మ్యాప్ సార్.
ఉమ్, ఉమ్.
ఏమి ఇబ్బంది లేదు, దానివల్ల మేము ఎక్కడ అడ్డురాం. ఇదిగో పూడుస్తున్న దృశ్యం, మీ ఫెన్సింగ్ పక్కన ఉన్నది, దీని జోలికి పోలే మనం.
ఓకే. ఉమ్, ఉమ్.
ఇదిగో సార్ నేను వచ్చి ఆపా,
అవును.
ఆపలే, ఐదేళ్ళు ఆపలే.
ఉమ్,
ఇదిగోండి నేను ఎంఆర్ఓ దగ్గరుండి రెండు జేసీబీలు పెట్టి పూడ్చిని తీసాం.
ఉమ్. అవునవును.
మా ఎలక్షన్ మూమెంట్లో మేము రాలేకపోయాం కాబట్టి పూర్తి చేశారు.
ఉమ్.
పూడుస్తున్న లైవ్ చూపించా, చెరువు పూడుస్తున్నది. నేను ఎంఆర్ఓ కూర్చొని రెండు పొక్కలన్నర్లు పెట్టి పూడ్చింది కూడా తీపిచ్చాం. ఎలక్షన్ మూమెంట్లో మొత్తం మూసేసి కాంపౌండ్ వాళ్ళు కట్టి చెట్లు పెట్టింది వదిలిపెట్టారు. ఇక్కడికి వచ్చి పదిహేను ఎకరాలు గ్రీన్ ట్రిబ్యునల్కి ఇచ్చారు. ఎస్, ఇంకా అడిషనల్గా వాటర్ వచ్చినాయి, చుట్టుపక్కల ప్రాంతాలు వచ్చినాయి. మర్జ్ చేయండి, మర్జ్ చేసి ప్లాట్ ఓనర్లు అందరూ కూర్చోబెడదాం. హైడ్రాకి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. హైడ్రా మీద గతంలో చాలా వ్యతిరేకత వచ్చింది, కానీ ఎందుకు వర్షంలో ముంపు రాదు అనేది ధైర్యం, మనోభావాలు చాలామంది ధైర్యంగా ఉన్నారు. మంచి పరిణామం, దాన్ని సహకరించాల్సిన బాధ్యత ఉంది. కానీ ఎన్ని ఎకరాలు వస్తుంది, బౌండరీ ఎక్కడ అనేది లేకుండా వన్ సైడ్ పేద మధ్యతరగతి కుటుంబాలు నలభై సంవత్సరాల నాడు ప్లాటింగ్ కొనుక్కొని పర్మిషన్లు ఇచ్చినాక వాటిని కొడుతున్నారు చూసారా, దానికి వ్యతిరేకం. ఉన్న జెన్యున్గా ఏదైతే ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఏదైతే గతంలో ఇవాళ ఎవరు చూడాల్సిన అవసరం లేదు, ఎవరు మేనేజ్ చేసేది కూడా ఏమి ఉండదు. దీనిలో క్లారిటీగా లైవ్లో ప్రతి వాళ్ళు కూడా కంప్యూటర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ డౌన్లోడ్ చేసుకున్న ప్రకారం మార్కింగ్ చేసి బాధ్యత మేము తీసుకుంటాం తప్పించి అడ్డగోలుగా కూలగొట్టటాలు చేయటాలు అనేది మంచి పద్ధతి కాదు ఎవరైనా కూడా. ఎందుకంటే నేను ఇప్పుడే చెప్పా, గతంలో గతంలో హైడ్రా అంటే వ్యతిరేక భావంతో ప్రజలు ఉన్నారు. ఇవాళ చాలా పాజిటివ్ వేవ్లో నడుస్తూ ఉన్నాయి. ముంపు ప్రాంతాలు ఉండవు, వాటర్ లెవెల్కి క్లియర్ చేస్తున్నారు. బ్రహ్మాండమైనటువంటి మెసేజ్. ఈ నీళ్లు తాగితే మీ ఆరోగ్యాలు, ఆస్తులు అమ్ముకున్నా కానీ ఆరోగ్యం కాపాడుకోలేరు, ఇది పొల్యూషన్ వాటర్ అని చెప్పి చేశారు. మనం గౌరవించాలా, అభినందించాలా, అప్రిషియేట్ చేయాలా, అంతే తప్పించి కొన్ని కొన్ని విషయాల్లో డీవేట్ అవుతున్నారు. మరి కమిషనర్ గారికి తెలుసో తెలియదో నాకైతే ఐడియా లేదు, కమిషనర్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తా, ఆపమని చెప్తున్నాను.
సార్ ఇప్పుడు వర్క్ సార్, మీరు ఉన్నంత వరకు.